వెల్కమ్ టు పీసీడబ్ల్యూ న్యూస్ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే జన్మత వేడుకలో కరీంనగర్ సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా వద్ద నగర కాంగ్రెస్ అధ్యక్షుడు సుడాకి ఏర్పాడింది కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా నిర్వహించారు ఖర్గే నిండు నూరేళ్లు ఆరు ఆరోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో ఎండి తాజుద్దీన్ గుండా టి శ్రీనివాస్ రెడ్డి నమాజ్ నవాబ్ రాజేశ్వర్ రమేష్ దేంటి రవీందర్ ముల్కల కవిత చిందల కిషన్ నాగుల సతీష్ కోటే ప్రభాకర్ అఖిల్ అసాపురం తిరుమల తదితరులు అధికారులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అదేవిధంగా తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా రెండు సార్లు ఎంపీగా కేంద్ర మంత్రిగా అదేవిధంగా కర్ణాటక రాష్ట్ర మంత్రిగా పలు శాఖలు నిర్వహించింది సిసి అధ్యక్షులుగా కర్ణాటక సిబ్బంది అంచెలంచెలుగా ఈ జాతీయ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడుగా ఎది ఈరోజు ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే గారి జన్మదిన వేడుకలు నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్ వద్ద కరీంనగర్లో పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది మరి వారు ఈ జాతీయ భార కాంగ్రెస్ పార్టీ మరి ఎన్నికై ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని మరి అధికార దిశగా మరొకసారి తీసుకెళ్లడానికి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని ఈ దేశ ప్రధాని చేయడానికి అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ బీజేపీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు వెండగడుతూ ఈ దేశంకి మరొకసారి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అవసరం కాంగ్రెస్ ప్రభుత్వం అవసరం అని చెప్పి మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి గారి నిర్మించిన సందర్భంగా కాంగ్రెస్ శ్రేణుల అంతా కూడా మరి వారి వెంట ఉంటు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ అదేవిధంగా మరి ఒక బలమైన నాయకులు ఈ దేశాన్ని చట్టసభల్లో మరి ఏ విధంగా ఉండాలి అనేటువంటి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి ఖర్గే గారి నాయకత్వంలో తప్పకుండా మేమంతా కూడా పనిచేస్తూ రాబోయే రోజుల్లో వారికి సంబంధిస్తున్నటువంటి మార్గదర్శనాలను ముందుకు తీసుకెళ్తూ తప్పకుండా వారికి బలంగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ అధికారం తీస్తారని మావంత కృషి చేస్తామని చెప్తూ వారు నిండు నూరేళ్ళు ఆయురాగతిలో జీవించాలని వారి ఆధ్వర్యంలో తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని వారి యొక్క ఆశ ఏదైతే కృషి చేస్తున్న దానికి మేమంతా కూడా బలంగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో కూడా పార్లమెంటు సభ్యులను గెలిపించడానికి మా వంతు కృషి చేస్తామని మరొకసారి తెలియజేస్తూ మల్లికార్జున ఖర్గే గారికి నగర కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా కరీంనగర్లో ఉన్నటువంటి వివిధ సెల్స్ విభాగాలకు సంబంధించి పాల్గొంటున్నటువంటి అందరికీ కూడా అంతా కూడా వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా